భూమి గగన్తో శరత్ చంద్ర అంకుల్ మీద తిరగబడినట్లు యాక్ట్ చేస్తూ వెళ్ళిపోవచ్చు కదా అని భూమి ఏడుస్తూ గగన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మన మనసులో ఉన్నది తప్ప ఏదో ఒకటి చెప్పటం నాకు రాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పటం తప్ప అబద్ధాన్ని అడ్డు పెట్టుకొని దాక్కోవడం నాకు రాదు, అస్సలు రాదు అని గగన్ చెప్తాడు. దాక్కోవడం రాదని చెప్తూ అవమానపడుతూ అక్కడే నిలబడిపోతారా, అవమాన పాలు అవుతుంటారా అని భూమి ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ఫ్యామిలీ చేసే అవమానాలు నాకు అలవాటుగా మారిపోయాయి గగన్ చాలా బాధపడుతూనే సమాధానం చెప్తూ ఉంటాడు.
అని
అయితే గగన్ చేతికి ఇంకా రక్తం అలాగే ఉంటుంది, కనీసం కట్టు కూడా కట్టి ఉండరు. అప్పుడే భూమి గగన్ చేయిని పట్టుకొని చూద్దామని చేతిని పట్టుకోబోతూ ఉంటుంది. అయితే గగన్ కనీసం భూమిని తాకనివ్వను కూడా తాకనివ్వకుండా చేయిని వెనక్కి తీసేసుకుంటాడు. నేను నిన్ను ఇవ్వమని చెప్పింది ప్రేమ, అది నీ దగ్గర లేదని చెప్పేశావు, నీ జాలి నీ సానుభూతి నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ ఏమీ మాట్లాడకుండా అక్కడి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు.
నుంచి
ఇక గగన్ అలా నువ్వు అవసరం లేదని కరాఖండిగా చెప్పేసి వెళ్తూ ఉండటంతో భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ కుప్పకూలిపోతూ ఉంటుంది.